ఢిల్లీలో సీఎం Revanth Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ను KCR బీజేపీలో విలీనం చేస్తారంటూ హాట్ కామెంట్స్ చేశారు. విలీనం చేయటం లేదని KTR అప్పుడప్పుడు చెబుతారే తప్ప ప్రతిసారి చెప్పటం లేదన్నారు. అందరితో తనకు వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయని సీఎం అన్నారు. కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు నిధులు ఇవ్వటం ఇవ్వకపోవటం వారి ఇష్టమన్నారు. ఫండ్స్ ఇవ్వకపోతే కేంద్రాన్ని రాజకీయంగా ఎదుర్కొంటామని సీఎం స్పష్టం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శివ లైవ్ లో అందిస్తారు. శివ, ఢిల్లీలో సీఎం Revanth Reddy వ్యాఖ్యలకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
రైట్ రేణు, ఈరోజు తెలంగాణ సీఎం Revanth Reddy ఢిల్లీ పర్యటనకు వచ్చారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా ఇటు ఫాక్స్కాన్ చైర్మన్తో తన అధికారిక నివాసంలో సీఎం Revanth Reddy భేటీ అయ్యారు. వారి బృందం కూడా ఈ సమావేశంలో పాల్గొంది. తెలంగాణలో పెట్టుబడులకు సంబంధించి వారందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. అలాగే ఇప్పుడు ఫోర్త్ న్యూ ఫ్యూచర్ సిటీ పేరుతో నాలుగవ సిటీని నిర్మించాలనేది సీఎం Revanth Reddy యోచిస్తున్నారు. దానిలో భాగంగా ఆ విజన్ అనేది చాలా అద్భుతంగా ఉంది అనేది ప్రధానంగా వారు సీఎం రేవంత్ రెడ్డికి కితాబిచ్చారు. ఇటు రేవంత్ రెడ్డితో భేటీ అయిన తర్వాత రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో కూడా ఫాక్స్కాన్ సంబంధించిన చైర్మన్ వారి బృందం కూడా ప్రతినిధి బృందం ఈ సమావేశంలో పాల్గొంది. ఇక మొత్తంగా చూసుకుంటే తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు అనుకూలంగా ఉన్నాము, త్వరలోనే హైదరాబాద్ను సందర్శిస్తామంటూ కూడా ఫాక్స్కాన్ చైర్మన్ తెలిపారు. తర్వాత ఈ ఫాక్స్కాన్ చైర్మన్తో భేటీ తర్వాత సీఎం Revanth Reddy మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. ఈ చిట్చాట్లో పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు సీఎం Revanth Reddy. ఇటు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ విలీనం అనేది ఉండబోతోంది బీజేపీలో అనేది ఆయన స్పష్టంగా చెప్పారు. అంటే KTR కేవలం ఖండిస్తున్నారు తప్ప, అప్పుడప్పుడు ఖండిస్తున్నారు తప్ప దీన్ని కంపల్సరీగా దాంట్లో అంటే ప్రతిసారి ఖండించడం లేదు. ఎప్పుడో వార్తలు వచ్చినప్పుడు మీడియా అడిగినప్పుడు మాత్రమే పార్టీ విలీనం ఉండదు, మేము పార్టీ కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు తప్ప ఇది ప్రతిసారి దీన్ని ఖండించడం లేదు. త్వరలోనే విలీనం చేస్తారు అనేది ప్రధానంగా సీఎం Revanth Reddy వ్యాఖ్యానించారు. మరోవైపు అంటే Kavitha bail is equal to Rajya Sabha ఎంపీలు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ సంబంధించిన రాజు నలుగురు రాజ్యసభ ఎంపీలు, వారు నలుగురు అంటే రాజ్యసభ బీఆర్ఎస్ రాజ్యసభ పార్టీని పార్లమెంటరీ పార్టీని విలీనం చేయబోతున్నారు. ఇప్పటికే చర్చలు ముగిశాయి, చర్చలను కూడా కొలికి వచ్చే త్వరలోనే కవిత కూడా బెయిల్ బయటకు వస్తారు, కవితకు బెయిల్ రాబోతుంది అనేది ప్రధానంగా సీఎం Revanth Reddy వ్యాఖ్యలను బట్టి అర్థమవుతోంది. అంటే ఇక రాజకీయాలకు అతీతంగా వ్యక్తిగతంగా నాకు అందరితో సంబంధాలు ఉంటాయి. ఇటు సీఎం పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సీఎం చంద్రబాబు కానీ, ఇటు ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షా, అలాగే ఇతర పార్టీలకు సంబంధించిన ప్రతి ఒక్కరితో కూడా వ్యక్తిగతంగా నాకు సంబంధాలు ఉంటాయి. రాజకీయంగా అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ కానీ వ్యక్తిగతంగా మాత్రం అందరితో నాకు సంబంధాలు ఉంటాయంటూ కూడా సీఎం Revanth Reddy తెలిపారు. మరోవైపు ఇటు తెలంగాణలో రుణమాఫీకి సంబంధించి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే కుటుంబంలో అంటే రెండు లక్షలకు సంబంధించి కుటుంబంలో ఒక యూనిట్గా తీసుకుని రెండు లక్షల కన్నా ఎక్కువ ఉంటే ఎక్కువ ఉన్న మొత్తాన్ని ముందుగా చెల్లించిన తర్వాత ఏదైతే రెండు లక్షలు ఉంటుందో ఆ రెండు లక్షల రుణం రుణాన్ని మాఫీ చేస్తామని తెలిపారు. ఎవరికైతే రుణమాఫీ జరగలేదో వారు కలెక్టరేట్కి వెళ్ళి అక్కడ కొన్ని సెంటర్లను ఏర్పాటు చేస్తాం, అక్కడికి వెళ్ళి వారి డౌట్స్ను నివృత్తి చేసుకోవచ్చు అనేది ప్రధానంగా సీఎం Revanth Reddy తెలియజేశారు. అలాగే ఇక ప్రధానంగా చూసుకుంటే కనుక పీసీసీ అధ్యక్ష పదవి గురించి నేను ఇప్పటికే అధిష్టానానికి చెప్పాను. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేను కట్టుబడి ఉంటాను. అంటే గతంలోనే నా మూడు సంవత్సరాల పదవి కాలంలో నా పదవిని అంటే నా